శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్యామలాదేవి గురించి తెలుసుకుందాం. త్వరలో మనకు జనవరి ముప్పై తారీఖు నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు మనకు శ్యామలా నవ నవరాత్రులు జరుపుకుంటాం. వాటిని మనం గుప్త నవరాత్రులు అని కూడా పిలుచుకుంటాం. శ్యామలాదేవిని ఎవరు ఉపాసించేవారు? కాళిదాసు శ్యామలాదేవి విద్యను బీజాక్షరాల రూపంలో రాయటం వెనుకున్న కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్యామలాదేవి సరస్వతీదేవి రూపం, జ్ఞానస్వరూపం. ఈమెను మంత్రిని అంటారు. లలితా అమ్మవారికి శ్యామలాదేవి మంత్రిగా మనం లలితా సహస్రనామాల్లో వింటూ ఉంటాం. శ్యామల ఉపాసన అనేది దశమహావిద్యల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తరువాత అంత ప్రసిద్ధంగా చెప్పుకునేది మాతాంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచార, దక్షిణాచార రెండు పద్ధతుల్లో ఆరాధిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ వి ఈ దశమహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ పది విద్యల్లో ఏది ఉపాసించినా మిగతా తొమ్మిది విద్యలు అందులో కలిసి ఉంటాయి కనుక దశ మహావిద్యల్లో ఒక విద్య సాధన చేసి మిగిలిన ఉపాసన విద్యలు తెలిసిపోతుంది, తర్వాత సిద్ధిస్తుంది. ఈ దశ మహావిద్యల్లో శ్రీ విద్య ప్రధానంగా శంకరుల వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానిని కారణం శ్రీ విద్యను బ్రా బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. ముఖ్యంగా తాంత్రిక ఉపాసకులు శ్రీ శ్యామలా నవరాత్రిని విశేషంగా జరుపుకుంటారు. మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు శ్యామలా నవరాత్రులు గుప్త నవరాత్రులుగా చేస్తూ ఉంటాం. లలిత అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్రగా శ్యామలాదేవికి ఇచ్చారు. రాజ్యభారమంతా పర్యవేక్షిస్తోంది కాబట్టి రాజశ్యామల అంటారు. ఈమెనే మాతాంగి అని కూడా అంటారు. కాళిదాసు ఈయనకు శ్యామలాదేవి విద్యను బీజాక్షరాల రూపంలో రాయటం వెనుకున్న కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు ఒక పండితుడు రాజుగారిని వారి కూతుర్ని వివాహం చేసుకుంటానని అడుగుతాడు. అప్పుడు రాజుగారు తిరస్కరిస్తారు. అప్పుడు కక్షపూర్వకంగా రాజుగారి కూతుర్ని ఒక సామాన్య వ్యక్తికి కట్టు పెట్టాలి అనే ఆలోచనతో రాజు పండితుడు కాళిదాసుని తీసుకొని వచ్చి రాజుగారి దగ్గర మహావిద్వాంసుల్లాగా చూయించి యువరాణితో పెళ్లి చేస్తారు. అప్పుడు యువరాణి ఈ విషయాన్ని గమనించి కాళిదాసును ఈ విధంగా అడుగుతుంది. ఏ విద్య రాదని నాకు అర్థమవుతుంది. కావున గుడి చివర ఉన్న అమ్మవారి దగ్గరకు వెళ్ళి, అమ్మవారు ఇప్పుడు నగర పర్యటనకు వెళ్ళి ఉంటారు. అమ్మవారు వచ్చే సమయానికి గుడిలో గడి పెట్టుకొని ఉండు. అప్పుడు అమ్మవారి లోపలికి రావాలి కాబట్టి ద్వారాలు తెరవమంటుంది. అప్పుడు మీరు మీ కోరికను ఆమె దగ్గర ప్రస్తావించండి. మీరు ఒక అజ్ఞాని అని, సరస్వతీ కటాక్షం కావాలని కోరండి. అలా అయితేనే ద్వారాలు తీస్తానని చెప్పండి అని భార్య ఈ విధంగా చేయవలసిందిగా కాళిదాసుకు సూచిస్తుంది. అప్పుడు కాళిదాసు ఇలానే చేస్తారు. అప్పుడు అమ్మవారు ఆయన నాలుక మీద బీజాక్షరాలు రాయటం వలన ఆయన చాలా పాండిత్యంలో ఆ కాలంలో గొప్ప దిట్ట. కాలక్రమంలో కాళిదాసు భోజరాజు గారి ఆస్థానానికి చేరుతారు. ఆ తర్వాత ఆస్థానంలో విద్వాంసుడిగా పనిచేస్తూ ఉంటారు. భోజరాజు ఆస్థానంలో విద్వాంసుడైన కాళిదాసు ఒకసారి సభలో అమర్యాదకరమైన మాటలు వినడంతో సభను వదిలి కాళ్ళు తీసుకువెళ్ళిన చోటుకు వెళ్ళిపోయాడు. కాళిదాసు లేకపోవటంతో భోజరాజుకి సమయం గడవడం లేదు. ఎలా అతన్ని పట్టుకోవడం కోసం క్రింది విధంగా చేశారు. ఓ శ్లోకంలోని రెండు పాదాలు రాసి మిగిలిన పాదాలను పూరించిన వారికి బహుమతి అని రాజ్యంలో చాటింపు వేయించాడు. దాసి ఇంట్లో ఉన్న కాళిదాసు బహుమానం గురించి ఏమీ తెలియకపోయినా శ్లోకాన్ని పూరించాడు. దాసి భోజుని వద్దకు వెళ్ళి శ్లోకాన్ని చూపించింది. ఆమె ద్వారా విషయం తెలుసుకొని మారువేషంలో కాళిదాసుని వెతకటానికి బయలుదేరాడు భోజుడు. దారిలో ఓ చెట్టు కింద కూర్చున్న ఓ సన్యాసిని చూసి కపట సన్యాసి రూపంలో కాళిదాసేమో అన్న అనుమానం కలిగింది. ఇద్దరు సంభాషణ ఇలా కొనసాగింది. ఆ సన్యాసి మారువేషంలో ఉన్న భోజుని నువ్వు ఎవరు అని అడిగాడు. రాజుగారు మారువేషంలో వచ్చారు కాబట్టి కాళిదాసు గుర్తించలేకపోయారు. నేను భోజుని వద్ద తాంబూలం పెట్టె మూసేవాణ్ణి. ఆయన మరణించిన తరువాత అక్కడ ఉండటానికి మనసు ఒప్పక ఇలా వచ్చేశాను. ఆ నా భోజుడు చనిపోయాడా అని ఆ సన్యాసి బాధపడుతూ చరమశ్లోకం పాడటంతో మారువేషంలో ఉన్న వ్యక్తి కింద పడి చనిపోయాడు. ఆ మారువేషంలో ఉన్నది భోజమహారాజు అని ఏమాత్రం అనుమానం లేని ఆ సన్యాసి అమ్మవారిని ప్రార్థించి శ్యామలా దండకాన్ని పఠించాడు. ఇక్కడ భోజమహారాజు మేల్కొన్నాడు అన్న అర్థం వచ్చేలా శృతించాడు. భోజమహారాజు నిజంగా బతికాడు. ఈ కథను మొత్తం చెప్పి ఈ సందర్భంలోనే దీని ద్వారానే మనకు శ్యామలా దండకం బహుపాచుర్యం వచ్చింది. మీ పిల్లలకు విద్యలో ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే రాజశ్యామల దండకాన్ని వినమని చెప్పండి. విద్యలో ముందుకు తీసుకువెళ్తుంది. ముఖ్యంగా మతిమరుపున్న పిల్లలకు ఈ దండకం అద్భుతంగా పనిచేస్తుంది. ఇదండి ఈ రాజశ్యామల అమ్మవారి గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకువస్తాను. నన్ను దయచేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ప్రసిద్ధ క్రియేషన్స్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎప్పుడూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. జై శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.